శ్రీ చైతన్య ఇంజనీరింగ్ కళాశాలలో నూతనంగా ఇంజనీరింగ్ ప్రథమ సంవత్సరంలో చేరుతున్న విద్యార్థులకు ఈ రోజు ఓరియంటేషన్ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి శ్రీ చైతన్య విద్యా సంస్థల చైర్మన్ ముద్దసాని రమేష్ రెడ్డి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. విద్యార్థులు క్రమం తప్పకుండా కళాశాలకు రావాలని కళాశాల చైర్మన్ రమేష్ రెడ్డి సూచించారు. విద్యార్థులు ఇట్టి వృత్తి పట్ల సమగ్ర విజ్ఞానం కలిగి ఉన్నట్లయితే కళాశాలలో జరిగే క్యాంపస్ డ్రైవ్లలో తప్పకుండా ఎంపిక కాబడతారని తెలిపారు. కళాశాలలో air conditioned computer labs, digital గ్రంథాలయం, కళాశాల బస్సు సౌకర్యం కల్పిస్తుందని ఇట్టి సౌకర్యాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. 100% హాజరు కలిగి ఉండాలని, ప్రతిరోజు 4 గంటలు సబ్జెక్టును చదివి స్వయంగా నోట్స్ తయారు చేసుకోవాలన్నారు. అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించే బాధ్యతను తాము తీసుకుంటామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ డాక్టర్ వెంకటేశ్వర్లు, పాలనా అధికారి పారువెల్ల రామారావు, కళాశాల vice principal Sasikanth, media incharge Gonti Ramesh, విభాగ అధిపతులు, విద్యార్థులు, అధ్యాపకులు పాల్గొన్నారు.
పెట్టినప్పటి నుంచి కూడా ఒకటే ఆలోచన, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలనేది ఒకటే తపన. మన karimnagar neighbouring districts, north Telangana రీజియన్లో the best education ఇవ్వాలని ఒక ఆలోచన, క్వాలిటీ విత్ వాల్యూస్, వాల్యూస్ తోని ఇన్స్టిట్యూషన్స్ నడపాలని ఒక తాపత్రయంతో ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడ కూడా పిల్లలకు ఎడ్యుకేషన్ ఇచ్చే క్రమంలో recruiting of the best eminent faculty members కానివ్వండి, providing of high class laboratories and infrastructure facilities కానివ్వండి, బెస్ట్ హాస్టల్ ఫెసిలిటీస్ కానివ్వండి, డిసిప్లిన్ మెయింటైన్ చేస్తూ highest result percentages, highest university ranks సాధించినటువంటి సంస్థ ఏది ఉందంటే karimnagar లో మన ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్, ఒక బ్రాండ్ ఇన్స్టిట్యూషన్ డెవలప్ చేయడం జరిగిందంటే దీని వెనుక చాలా మంది శ్రమ ఉంది. మనం ఏ ఇన్స్టిట్యూషన్ తీసుకున్నా కూడా క్వాలిటీ దగ్గర కాంప్రమైజ్ కాము. ఎందుకంటే ఈరోజు ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే పిల్లలకి ఈరోజు మనం చూసినట్లయితే.